బెట్టింగ్ యాప్స్ కట్టడిపై తెలంగాణ పోలీసులు ఫోకస్ పెట్టారు. పదకొండు మంది ఇన్ఫ్లుయెన్సర్స్ పై కేసు నమోదు చేశారు. విష్ణుప్రియ, సుప్రీత, ఇమ్రాన్ ఖాన్, హర్ష సాయి, రీతు చౌదరితో పాటు టేస్టీ తేజ, యాంకర్ శ్యామల, కిరణ్ గౌడ్, అలాగే అజయ్, సన్నీ యాదవ్, సుధీర్పై కేసులు నమోదు చేశారు. లోకల్ బాయ్ నానిని పోలీసులు రిమాండ్కు తరలించారు. లోకల్ బాయ్ నానిపై కేసుతో ఇన్ఫ్లుయెన్సర్స్ అలర్ట్ అయ్యారు. యాప్స్ ప్రమోట్ చేసి తప్పు చేశామని క్షమాపణలు చెబుతున్నారు. బెట్టింగ్ యాప్స్ కట్టడిపై తెలంగాణ పోలీసులు ఫోకస్ పెట్టారు. పదకొండు మంది ఇన్ఫ్లుయెన్సర్స్ పై కేసు నమోదు చేశారు. విష్ణుప్రియ, సుప్రీత, ఇమ్రాన్ ఖాన్, హర్ష సాయి, రీతు చౌదరితో పాటు టేస్టీ తేజ, యాంకర్ శ్యామల, కిరణ్ గౌడ్, అలాగే అజయ్, సన్నీ యాదవ్, సుధీర్పై కేసులు నమోదు చేశారు. లోకల్ బాయ్ నానిని పోలీసులు రిమాండ్కు తరలించారు. నానిపై కేసుతో ఇన్ఫ్లుయెన్సర్స్ అలర్ట్ అయ్యారు. యాప్స్ ప్రమోట్ చేసి తప్పు చేశామని క్షమాపణలు చెబుతున్నారు. రైట్ గా దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా రిపోర్టర్ రత్నకుమార్ అందిస్తారు. రత్నకుమార్,
యథమూల్య బెట్టింగ్ యాప్స్ కు సంబంధించి బెట్టింగ్ యాప్స్ ను ప్రమోట్ చేస్తున్న వారిపై ఒకవైపున పోలీసులు ఉక్కుపాదం మోపే ప్రయత్నాలను స్టార్ట్ చేశారు. ఇప్పటికే గత కొన్ని రోజుల నుంచి ఆర్టీసీ ప్రస్తుత R T C M D senior I P S officer V C Sajjanar ఎన్నో విధాలుగా సోషల్ మీడియా వ్యాప్తంగా కూడా ఈ బెట్టింగ్ యాప్స్ ను ప్రమోట్ చేస్తున్న వాళ్ళందరినీ కూడా వ్యతిరేకిస్తూ వీళ్ళ ద్వారా అనేక మంది అమాయకులు ప్రాణాలు కోల్పోతున్నారు, ఇమీడియట్ గా వీటికి సంబంధించి చర్యలు తీసుకోవాలనేటువంటి విషయాలను కూడా తెలియజేయడం జరిగింది. అయితే ఇందులో భాగంగానే ఇప్పటికే వరుసగా అనేక ప్రాంతాల్లో కూడా వీళ్ళందరి మీద కేసులు నమోదయ్యాయి. ఇక ఇప్పుడు తాజాగా పంజాగుట్ట పోలీస్ స్టేషన్ లో కొంతమంది సెలబ్రిటీస్ తో పాటు పలువురు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు దాదాపు పదకొండు మంది మీద కేసులు నమోదయ్యాయి. ఈ కేసులు నమోదైనటువంటి వారిలో బిగ్ బాస్ విన్నర్ గా ఉన్నటువంటి పల్లవి ప్రశాంత్, అలాగే విష్ణుప్రియ, రీతు చౌదరి, టేస్టీ తేజ, ఇలా అంటే సోషల్ మీడియాలో ప్రభావితంగా ఉన్నటువంటి కొంతమంది ఆల్రెడీ సెలబ్రిటీస్ గా ఉన్నవారు, బిగ్ బాస్ నుంచి వచ్చినటువంటి వ్యక్తులు కావచ్చు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు కావచ్చు, ఇలా పదకొండు మంది ఉన్నారు. వీరితో పాటు మరికొంతమంది మీద కూడా కేసులు నమోదైనట్లు తెలుస్తుంది. అయితే వీటికి సంబంధించి ఇప్పటికే పోలీసులు కన్నెర్ర చేస్తున్నారు. వీళ్ళని ఏ క్షణం అయినా సరే అదుపులోకి తీసుకొని ప్రశ్నించే అవకాశం ఉంటుంది. అలాగే అవసరమైతే అరెస్టులు కూడా జరిగేటువంటి అవకాశాలు లేకపోలేదు. ఎందుకంటే ఈ బెట్టింగ్ యాప్స్ కారణంగా గత కొన్ని సంవత్సరాల నుంచి ఎంతో మంది అమాయకులు ఈ బెట్టింగ్ యాప్స్ బారిన పడి ప్రాణాలు కోల్పోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ అనవసరంగా టెలిగ్రామ్ లింక్స్ ద్వారా కావచ్చు, ఇన్స్టాగ్రామ్ లో కావచ్చు, లేకపోతే వాట్సాప్ ల ద్వారా వివిధ వాట్సాప్ గ్రూప్లలోనూ ఈ టెలిగ్రామ్ గ్రూపులలో జాయిన్ అవ్వాలని, తాము ఇచ్చినటువంటి లింకులలో బెట్టింగ్స్ ప్రమోట్ చేసి లక్షల లక్షలు మీకు ఆదాయం వస్తుందని చెప్పని ఇలా లేనిపోని మాటలు చెప్పి వాళ్ళు బాగుపడ్డారే తప్ప ఇవి బాగుపడలేదు. పైగా వాళ్ళు ఆస్తులు పోగొట్టుకోవడం, కొంతమంది ప్రాణాలు కోల్పోవడం, ఇటువంటి ఘటనలు అనేకం జరిగాయి, ఇంకా జరుగుతూనే ఉన్నాయి. సో వీటన్నిటికీ చెప్పాలంటే ఎవరైతే చేస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ సెలబ్రిటీస్ దగ్గర నుంచి సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్లుగా ఉన్నటువంటి వ్యక్తుల వరకు వీళ్ళందరి మీద కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్లందరూ ఇప్పటికే ఆ సోషల్ మీడియా వ్యాప్తంగా కూడా ప్రచారం చేస్తున్నటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు పోలీసులు అలర్ట్ అయ్యారు. వరుసగా అందరి మీద కేసులు నమోదు చేస్తూ వీళ్ళ మీద చర్యలు తీసుకునేందుకు కూడా ప్రయత్నాలను స్టార్ట్ చేశారు. Amulya.
Right, thanks for the updates Ratnakumar.